నమస్కారం. నేను doctor Chandrasekhar. I'm the founder of Resplice Institute. మీ అందరికీ తెలుసు, autism అనేది లాస్ట్ 6 to 7 డికేడ్స్లో చాలా పెరుగుతూ వస్తుంది. పుట్టే ప్రతి 50 మంది పిల్లల్లో ఒకరికి autism బారిన పడుతున్నారు. రానున్న 2 దశాబ్దాల్లో మనకి పుట్టే ప్రతి 10 మంది పిల్లల్లో ఒకరికి autism వచ్చే అవకాశం ఉంది అనేది ఒక అంచనా ఉంది. autism రీసెర్చ్లో దాని కారణాలు కానీ, ట్రీట్మెంట్ కానీ, దాని ప్రివెంటివ్ స్ట్రాటజీస్ కానీ, నివారణ మార్గాలు కానీ, దీనికి సంబంధించిన రీసెర్చ్ వర్క్ అనేది చాలా జరిగింది. కానీ ఈ రీసెర్చ్ వర్క్ అంతా కూడా పబ్లిక్ అవైలబిలిటీ లేదు. సో ఎట్లా ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే 2005లో జరిగిన body burden study in the newborns అనే autism కాజెస్ని అన్వేషించే ఒక రీసెర్చ్ జరిగింది. కానీ అది మహా రిపోర్ట్ రూపంలో 2025లో మనకి యుఎస్ గవర్నమెంట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇంత డిలే అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత కూడా, ఈ రిపోర్ట్ రిలీజ్ చేసిన తర్వాత కూడా WHO కానీ, FDA కానీ వీళ్ళెవరు దీన్ని ఎండోర్స్ చేయడం కానీ, దీని అప్లికేషన్స్ తీసుకురావడం కానీ ప్రోయాక్టివ్గా జరగడం లేదు. సో ఈ జాప్యం వల్ల మనకి రకరకాల చాలామంది ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేమంతా ఒక గ్రూప్ ఆఫ్ డాక్టర్ పేరెంట్స్ ఒక సంస్థను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదే రీస్ప్లైస్ ఇన్స్టిట్యూట్. ఈ సంస్థ ద్వారా మనం ఏం చేస్తున్నామంటే autism రీసెర్చ్లో వెల్లడైన అంశాలన్నింటినీ కూడా మనం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఒక చిరు ప్రయత్నం జరుగుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే మెటర్నల్ ఎన్విరాన్మెంట్ మోడిఫికేషన్. ఇదేంటంటే మనం ఈ పద్ధతి ద్వారా మదర్ని బిఫోర్ ప్రెగ్నెన్సీ ట్రీట్ చేయడం ద్వారా పిల్లలు autism లేకుండా చేయొచ్చు, పిల్లలు autism రాకుండా ఆపొచ్చు అనమాట. మదర్ బాడీలోంచి కెమికల్స్ తీసేసి మదర్ గట్ హెల్త్ మీద ఫోకస్ చేస్తే కనుక పిల్లలు autism రాకుండా ఆపేందుకు అవకాశం ఉంది. ఇది కూడా మనం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అండ్ మూడవది వచ్చేసి మన targeted delivery of the signaling molecules to the corresponding brain regions. ఇది first time in the world మనము ఈ రీసెర్చ్ ఇనిషియేటివ్ మనం తీసుకోవడం జరిగింది. ఇది రీసెర్చ్ కంప్లీట్ అవడానికి 7 to 8 years పట్టే అవకాశం ఉంది. దీంట్లో ఏంటంటే మనం బ్రెయిన్లో ఏ ఏరియాస్ అండర్ డెవలప్ ఉన్నాయో ఆ పర్టికులర్ ఏరియాస్కి సిగ్నలింగ్ మాలిక్యూల్స్ని టార్గెటెడ్గా డెలివరీ చేయడం ద్వారా మనకు 70 to 80% of the recovery expect చేయొచ్చు. బట్ ఇది ఇప్పుడు అవైలబుల్ లేదు. బట్ దీనికోసమే మనం రీస్ప్లైస్ ఇన్స్టిట్యూట్ అనేది మనం డెవలప్ చేయడం జరిగింది. ఒక రీసెర్చ్ ఫ్రేమ్ వర్క్ అంతా కూడా దీని మీద బిల్డ్ చేస్తున్నాము, only for the autism welfare. And వీటన్నిటి గురించి కూడా మనం అవగాహన క్రియేట్ చేయడానికి మనం ఒక 1 month drive అట్లా కండక్ట్ చేస్తున్నాము. ఈ డ్రైవ్లో autism అఫెక్టెడ్ ఫ్యామిలీస్ అందరు కూడా మనకి దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను doctor Kalaramya, CSO of Autism Resplice Institute. So రీస్ప్లైస్లో ఏంటంటే ఓన్లీ రీసెర్చ్కి మాత్రమే పరిమితం అవ్వలేదు.
autism families ఎదుర్కొనే చాలా సమస్యలకి మేము సొల్యూషన్ తీసుకురావాలని కృషి చేస్తున్నాము. సో ఇందులో భాగంగా మెయిన్ autism ఫ్యామిలీస్ ఎదుర్కొనే ఫస్ట్ సమస్య వచ్చేసి వాళ్ళ పిల్లలకు కావాల్సిన స్కూలింగ్ అండ్ థెరపీస్ ఎలా ఇవ్వాలి అని. సో రీస్ప్లైస్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో వాళ్ళకి కావాల్సిన comprehensive school model along with all the therapy facilities available ఉన్నాయి. సో మాకు దీంట్లో 10 to 4 school programs and 8 to 8 services కూడా ఉన్నాయి. దీనివల్ల మనకి కిడ్కి కావాల్సిన ఓవరాల్ డెవలప్మెంట్ మీద మనం వర్క్ చేసినప్పుడు వాళ్ళలో ఇంప్రూవ్మెంట్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అండ్ autism ఫ్యామిలీస్కి సపోర్ట్ చేయడానికి ప్రాజెక్ట్ నిర్వాణ కూడా ఉంది. అండ్ ఈ autism దాని మీద అసెస్మెంట్స్ కోసము అండ్ మీకు కావాల్సిన ఫ్రీ స్కూల్ ప్రోగ్రామ్స్ కోసం నవంబర్ 14 నుంచి 29th వరకు ఫ్రీ స్కూల్ ప్రోగ్రామ్ ట్రయల్ ఉంది. అలానే ఈ మంత్ అంతా కూడా ఫ్రీ అసెస్మెంట్స్ ఉన్నాయి. సో ఎవరైతే ఈ autism ఫ్యామిలీస్ దీనికి కావాల్సిన అవగాహన కోసం చూస్తున్నారో వాళ్ళు please come and visit our branches. So we have two branches in Manikonda and Patancheru. So please come and ask any question. We are accepting free walk-ins also. So yeah, we hope you will use this service. Thank you.